నేను కానీ మా టీం కానీ మిమ్మల్ని లైక్ చేయమని అడగట్లా, సబ్స్క్రైబ్ చేసుకోమని అడగట్లా. కేవలం గుడ్ ఇన్ఫర్మేషన్ అని ఒక్క కామెంట్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక్క కామెంట్ మాకు కొండంత బలం అని గుర్తుపెట్టుకొని చాలా కష్టపడుతున్నాం వీడియోస్ చేయడానికి. ఒక్క కామెంట్ అంతే, గుడ్ ఇన్ఫర్మేషన్. ఆశా వర్కర్ నోటిఫికేషన్లో మొత్తం ఉద్యోగాలు 61 ఉన్నాయి. అర్హత కేవలం 10వ తరగతి పాసే ఆ గ్రామంలో నివసిస్తున్న మహిళా అభ్యర్థులకు మాత్రమే అప్లై చేసుకోవాలి. తెలుగు చదవగల మరియు రాయగల సామర్థ్యం కలిగి ఉండాలి. వయసు 25 నుంచి 45 మధ్య కలిగి ఉండాలి. అభ్యర్థులు 13 సెప్టెంబర్ 2025 లోపు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. నెలకు సుమారు 10,000 జీతం ఇస్తారు. అర్హులైతే వెంటనే అప్లై చేసుకోండి. ఎలా అప్లై చేసుకోవాలి? అన్ని ధృవీకరణ పత్రాలని పిహెచ్సి నుంచి సీనియర్ అసిస్టెంట్ ఎస్డిఎం HO office నందుకు పంపించాలి. యూపీహెచ్సి సంబంధించిన అప్లికేషన్ని నేరుగా డిఎంఓ హెచ్ఓ జిల్లా వైద్యం మరియు ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయంలో సమర్పించాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. అలా కనుక సమర్పిస్తే వాళ్ళు వెంటనే తీసుకునే అవకాశం ఉంది. ఇంకొక పక్క Andhra Pradesh forest subordinate service general రిక్రూట్మెంట్లో ధానేదార్ పోస్టుకి ప్రత్యేక నియామకం. అభ్యర్థుల కమిషన్ వెబ్సైట్ psc.ap.inలో ఆన్లైన్ దరఖాస్తుకి ఓపెన్ అయింది. అయితే Andhra Pradesh service commission forest subordinate service direct recruitment విడుదల చేయడం జరిగింది. మొత్తం 10 ఖాళీలు ఉన్నాయి. కేవలం 10+2 పాస్ అయిన అభ్యర్థులు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. వయసు 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల మధ్య ఉండాలి. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పోస్టుల వివరాలు చూస్తే అర్హతలు, అనుభవం, వయసు, రిజిస్ట్రేషన్, దరఖాస్తు రుసుము మరియు సాధారణ సూచనలు మొదలైన వాటి కోసం వెబ్సైట్ లింక్ psc.ap.gov.inలో అందుబాటులో ఉంటుంది. అభ్యర్థులు తమ రిజిస్టర్డ్ వన్ టైం OTPR అంటారు, వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ నెంబర్ను ఉపయోగించి కమిషన్ వెబ్సైట్లో లాగిన్ అవ్వాలి. ఏపీపీఎస్సీ ద్వారా నోటిఫై చేయబడిన ఏదైనా పోస్టుకి మొదటిసారి దరఖాస్తు చేసుకుంటే అభ్యర్థి psc.ap.gvలో వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ద్వారా తమ బయోడేటాను నమోదు చేసుకోవాలి. దరఖాస్తు ప్రారంభ తేదీ 11 సెప్టెంబరు, దరఖాస్తు చివరి తేదీ 9 అక్టోబర్. ఏపీ ఫారెస్ట్ సబార్డినేట్ సర్వీసెస్లో ధానేదారు ఉద్యోగాల కోసం డైరెక్టర్ చేస్తున్నారు. ఆన్లైన్ మోడ్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. సంస్థ పేరు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో Notification. పోస్ట్ పేరు ఏపీ ఫారెస్ట్ సబార్డినేట్ సర్వీస్లో ధానేదారు పోస్టులకు భర్తీ. వయోపరిమితి 18 to 30, మొత్తం పోస్టులు 10. అర్హత కనీసం 10th to 10th pass అయి ఉండాలి, తర్వాత ఇంటర్ చేసి ఉండాలి. నెల జీతం 20,000 నుంచి 63,000 వరకు ఉంటుంది. దరఖాస్తు ప్రారంభ తేదీ సెప్టెంబర్ 11, దరఖాస్తు ముగింపు తేదీ చివరి తేదీ అక్టోబర్ 1. అప్లికేషన్ మోడ్ ఆన్లైన్లో, వెబ్సైట్ psc.ap.gov.in. అర్హత ఇంటర్మీడియట్ లేదా దానికి సమానమైన పరీక్షలో ఉత్తీర్ణులై ఉండాలి. 163 సెంటీమీటర్ల కంటే తక్కువ ఎత్తు, పూర్తి ఉచ్ఛ్వాసంతో ఛాతీ చుట్టూ 84 సెంటీమీటర్ల కంటే తక్కువ ఎత్తు మరియు పూర్తి ఉచ్ఛ్వాసంతో 5 సెంటీమీటర్ల కంటే తక్కువ ఛాతీ విస్తీర్ణం ఉంటే తప్ప సర్వీసులో దానిదారి పదవికి ప్రత్యక్ష నియామకం ద్వారా నియామకానికి వ్యక్తులు అర్హులు కారు. మహిళా అభ్యర్థుల విషయంలో వారు 150 సెంటీమీటర్ల కంటే తక్కువ ఎత్తు కలిగి ఉండాలి. పూర్తి ఉచ్ఛ్వాసంతో ఛాతీ చుట్టూ 78 సెంటీమీటర్ల కంటే తక్కువ ఉండకూడదు మరియు పూర్తి ఉచ్ఛ్వాసంతో ఛాతీ విస్తీర్ణం 5 సెంటీమీటర్ల కంటే తక్కువ ఉండకూడదు. వయోపరిమితి 18 సంవత్సరాల కంటే తక్కువ ఉండాల్సి ఉంటుంది. దరఖాస్తు రుసుము దరఖాస్తుదారుడు దరఖాస్తు ప్రాసెసింగ్ రుసుము కింద 250 రూపాయలు చెల్లించాలి. పరీక్ష రుసుము కింద 80 రూపాయలు చెల్లించాలి. ఈ కింద వర్గాల అభ్యర్థులకి 80 రూపాయల పరీక్ష చెల్లిస్తే కనుక మినహాయింపు ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మాజీ సైనికులకి.